Screen addiction. Screen addiction అనేది ఒక scale from zero to ten అని చూస్తే నైన్లోనే ఉంది అని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం, నేను రమోనా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్. మనము ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే స్క్రీన్ అడిక్షన్. మీరు అబ్జర్వ్ చేసింటే మన ఇంట్లో ఉండే వయసు అయిన వాళ్ళకి మన పిల్లలకి ఐ సైట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళైతే వాళ్ళ వయసు అయిన వాళ్ళకి కూడా లేని ప్రాబ్లమ్స్ ఇప్పుడు మన పిల్లలకు ఉన్నాయి. ఎందుకంటే screen addiction. It's very common. Screen addiction అంటే మనం ఏం చేస్తాం, both the parents are working. ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించాలి, స్కూల్లో కూడా స్మార్ట్ బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంతలా ఎక్స్పాండ్ అయిందంటే మనం ఉండే టైంలో chalk piece and black board ఉంటే సరిపోయేది. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు అన్నీ స్మార్ట్ బోర్డ్. స్మార్ట్ బోర్డ్లోని లెసన్స్ చెప్తున్నారు, ల్యాప్టాప్లోని లెసన్స్ చూస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ట్యూషన్స్ కూడా ఆన్లైన్లోనే ల్యాప్టాప్లోనే తీసుకుంటున్నారు పిల్లలందరూ ఈరోజు. కోవిడ్ అయిన తర్వాత it's become more. Screen addiction అనేది జీరో, ఒక scale from zero to ten అని చూస్తే నైన్లోనే ఉంది అని చెప్పొచ్చు. హోంవర్క్స్ కూడా అప్పుడంతా హోంవర్క్ డైరీలో రాసేవాళ్ళం, కానీ ఇప్పుడు అన్నీ కూడా పేరెంట్స్ ఫోన్లోనే వస్తుంది, లేదంటే ట్యాబ్స్లో వస్తుంది, లే ల్యాప్టాప్స్లో వస్తుంది. యూజువలీ పేరెంట్స్ ఇద్దరు పేరెంట్స్ వర్కింగే. సో వాళ్ళ ఫ్రీ టైం వచ్చి వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తున్నారంటే పిల్లలతో టీవీ చూడడం టీవీ చూడడంలో స్పెండ్ చేస్తారు, లేదంటే థియేటర్స్లో స్పెండ్ చేస్తారు. వాళ్ళకి ఫ్రీ టైం దొరికినప్పుడు వాళ్ళు పిల్లలతో స్పెండ్ చేయాలనుకున్నప్పుడు పిల్లలు వాళ్ళ ట్యాబ్స్ లేదు ఫోన్స్తో ఎప్పుడూ ఉంటారు, స్పెండ్ చేస్తారు. సో ఇది వచ్చి చిన్న పిల్లలతో. When we move to the youth youth six standard onwards మనం వెళ్తే చాలా ప్రాబ్లం ఏంటంటే గేమింగ్. గేమింగ్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడు. It's become an addiction now. మాకు చాలామంది పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు, మేడం చాలా స్క్రీన్ అడిక్షన్ అయిపోయింది, ఈ స్క్రీన్ అడిక్షన్ నుంచి మా అబ్బాయిలే అమ్మాయి is not able to concentrate on studies అని చెప్పి. సో మేము ఎలాంటి థెరపీస్ యూస్ చేస్తాము, మేము ఎలాంటి టెక్నిక్స్ యూస్ చేస్తాము ఈ స్క్రీన్ అడిక్షన్ని తగ్గించడానికి అంటే మైండ్ఫుల్నెస్ టెక్నిక్స్ యూస్ చేస్తాము, రిక్రియేషనల్ యాక్టివిటీస్ చెప్తాము. రిక్రియేషనల్ యాక్టివిటీస్ అంటే it's simple like మీ పిల్లలతో వాకింగ్ వెళ్ళడం, లేదంటే స్క్రీన్ టైం తగ్గించడం. ఇక్కడ టైం మేనేజ్మెంట్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. Screen time should always have a time అని చెప్తారు. ఇప్పుడు స్కూల్లో టైం టేబుల్ ఎలా సెట్ అవుతుందో, period one to period nine, లేదంటే స్నాక్స్ బ్రేక్, లంచ్ బ్రేక్, అలాగే మీ పిల్లలకి కూడా స్క్రీన్ టైం అనేది ఉండాలి. Every day half an hour T V week డేస్లో, వీకెండ్స్లో you can extend it to one hour. For example six to seven P M నీ స్క్రీన్ టైం అంటే సెవెన్ పిఎం తర్వాత వాళ్ళు అన్ని డిజిటల్ డివైజెస్ని కూడా క్లోజ్ చేసేయాలి. Once you bring this discipline in, ఈ డిసిప్లిన్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ స్క్రీన్ అడిక్షన్ అనేది తక్కువ అయిపోతుంది.
ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటే ట్యాబ్స్ లే ల్యాప్టాప్స్ లే మొబైల్స్ లేదంటే ఎవరికే కానీ చదువుకోవడం కష్టం అవుతుంది. సో స్క్రీన్ అడిక్షన్ ఇప్పటి వరకు పిల్లలతో ఎలా ఉంటుంది అని డిస్కస్ చేసాము, అడల్ట్స్లో యూత్లో ఎలా ఉంటుంది అని డిస్కస్ చేసాం. ఇప్పుడు మిడిల్ ఏజ్డ్ పీపుల్ అంటే ఆఫీస్ గోయింగ్ అడల్ట్స్ గురించి మాట్లాడుకుందాం. మోస్ట్ ఆఫ్ our adults ఇప్పుడు వచ్చి IT సెక్టర్లో పనిచేస్తుంటారు. అంటే their main work is with the laptop. ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నా కూడా వాళ్ళు ల్యాప్టాపే యూస్ చేస్తుంటారు, లే ట్యాబ్స్ యూస్ చేస్తుంటారు. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ల్యాప్టాప్ అండ్ ట్యాబ్స్ యూస్ చేస్తారు. ఆఫీస్కి వెళ్తే కూడా వాళ్ళు డెస్క్టాప్ పీసీస్ కూడా యూస్ చేస్తుంటారు. సో ఇది వచ్చి ఒక స్క్రీన్ టైం అడిక్షన్ అయిపోతుంది. వీళ్ళు ఇది they don't do it wantedly, but it's a part of their work అంటారు. సో వాళ్ళకి అడిక్షన్ చేసుకోవడం ఇష్టం లేకున్నా ఇది ఒక అడిక్షన్లా అయిపోతుంది. ఎందుకంటే every day they are spending seven to eight hours with the screen. And ఇప్పుడు వచ్చి మనం హౌస్ వైఫ్స్ గురించి మాట్లాడుకుందాం. హౌస్ వైఫ్స్ అంటే మనలా కాదు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు టీవీకి అడిక్ట్ అయి ఉంటారు. ఇప్పుడైతే మనము చూస్తుంటాం అందరూ యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ అందరితో ఫోన్ ఉంది. ఎప్పుడు phone is like another best friend అని చెప్తాం. సో నేను రీసెంట్గా ఒక గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు అందరూ అక్కడ ఉన్నారంతే ఫిజికల్గా, కానీ ఎవరు ఎవరితో మాట్లాడట్లే, ఎందుకంటే అందరి చేతిలోనూ ఫోనే ఉంది. So phone is talking to them or they are talking to the phone. ఎలా అంటే ఫోన్ వచ్చి ఇప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయింది. ఈ స్క్రీన్ అడిక్షన్ని తగ్గించుకోవడం ఎలా అని ఒక ఫ్యూ టిప్స్ చెప్తాను, మీరు ఫాలో అవ్వచ్చు. స్క్రీన్ అడిక్షన్ టైంని నేను ఫస్ట్ మెన్షన్ చేసినట్లు స్క్రీన్ టైం స్క్రీన్ టైం వచ్చి ఫస్ట్ స్ట్రాటజీ లే ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే వీక్ డేస్లో అందరూ బిజీగా ఉంటారు. సో ఒక టైం టేబుల్ లాగా ఇంతసేపే చూడాలి అని రూల్ పెట్టొచ్చు. అదే వీకెండ్కి వచ్చేటప్పుడు అందరూ ఫ్రీగా ఉంటారు, కూర్చుని Family Time ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఒక వన్ అవర్ లే టూ అవర్స్ మీరు స్పేర్ చేసి చూడొచ్చు. నెక్స్ట్ ఈ స్క్రీన్ టైంని ఎలా తగ్గించడం అంటే recreational activities, real time activities. మీ పిల్లలతో వాక్కి వెళ్ళడం కానీ, లే మీరు స్క్రీన్కి అడిక్ట్ అయి ఉంటే టైం మేనేజ్మెంట్తో you can go take a walk, మీరు వాక్కి వెళ్ళొచ్చు, లేదంటే మీ ఫ్రెండ్తో మాట్లాడచ్చు, లేదంటే గార్డెనింగ్ చేయొచ్చు, మైండ్ఫుల్ యాక్టివిటీస్, యోగా, లే మీరు జిమ్కి వెళ్ళొచ్చు. You can do some activity that will keep you happy and healthy. లేడీస్కి అయితే వాళ్ళు ఎప్పుడు వంటింట్లోనే ఉంటారు, కుకింగ్, ట్రయింగ్ న్యూ రెసిపీస్ కానీ, వాళ్ళ పిల్లలతో మాట్లాడడం కానీ, whatever. When you do it intentionally it doesn't come too much to your mind అని చెప్తారు. సో this screen అడిక్షన్ని మనము చాలా వరకు తగ్గించేయచ్చు. ఈరోజు ఎపిసోడ్లో మనము స్క్రీన్ అడిక్షన్ గురించి, దాని టెక్నిక్స్ గురించి చాలా తెలుసుకున్నాము. దాన్ని ఎలా తగ్గించుకోవాలో కూడా చూసాము. వచ్చే ఎపిసోడ్లో మరిన్ని సైకాలజికల్ డిసార్డర్స్ గురించి, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్ ప్లాన్స్ గురించి కూడా తెలుసుకుందాము. అప్పటి వరకు చూస్తుండండి AyushTV Telugu. Thank you.